సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. అన్ని అవయవాలకెల్లా ప్రధానమైన కళ్లను విధి వంచనకు గురైన ఆ యువకుడు కోల్పోయాడు. కరోనాతో బ్లాక్ ఫంగస్ సోకి ఓ కన్నుపోగా అనుకోని ప్రమాదం మరో కంటి చూపును ప్రశ్నార్థకం చేసింది. కుమారుడి చూపు కోసం శక్తికి మించి తల్లిదండ్రులు ఖర్చు చేసినా ఫలితం దక్కలేదు. చివరిగా కేరళలో ఆయుర్వేద వైద్యం చేస్తే కంటిచూపు వచ్చే అవకాశముందని అల్లోపతి వైద్యులు చెప్పారు. బిడ్డకు కంటిచూపు తెప్పించేందుకు ఆ తల్లిదండ్రులు ఆరాటపడుతున్నారు. తమకు చేయూతనందించే దాతల కోసం ఎదురుచూస్తున్నారు.
విధి ఆడిన నాటకంలో ఇంటికే పరిమితమైన ఇతని పేరు నరేష్. అనంతపురం జిల్లా నార్పల మండలం నాయనపల్లికి చెందిన నాగరాజు సావిత్రి దంపతుల రెండో కుమారుడు. బిడ్డను బాగా చదివిస్తే కుటుంబానికి ఆసరాగా ఉంటాడని ఆ నిరుపేద తల్లిదండ్రులు ఆశపడ్డారు. నరేష్ను ఇంజనీరింగ్తో పాటు ఎంబీఏ చదివించారు. తల్లిదండ్రుల కష్టానికి తగ్గట్టుగా నరేష్ చదువుల్లో రాణించాడు. 2015లో బీటెక్, 2019లో ఎంబీఏ పూర్తి చేశాడు. ఆ తర్వాత బ్యాంకు ఉద్యోగాలకు సిద్ధమవుతుండగా కరోనా బారిన పడ్డాడు. ఆస్పత్రికి తీసుకెళ్లగా నరేష్ను పరిశీలించిన వైద్యులు బ్లాక్ ఫంగస్ సోకిందని గుర్తించారు. అది కంటి నుంచి మెదడుకు పాకేందుకు సిద్ధంగా ఉందని వెంటనే హైదరాబాద్ తీసుకెళ్లాలని సిఫార్సు చేశారు. బిడ్డతో కలిసి భాగ్యనగరానికి వెళ్లిన తల్లిదండ్రులు ఎన్నో ఆస్పత్రులు తిరిగారు. కానీ అప్పటికే బ్లాక్ ఫంగస్ విస్తరించి కంటి చూపు పోయింది. గాంధీ ప్రభుత్వ ఆస్పత్రి వైద్యులు కుడికన్ను తొలగించి ఫంగస్ మెదడుకు పాకకుండా ప్రాణాలను కాపాడారు.
నేను bachelor of technology electronics and communication బ్రాంచ్లో ఇంజనీరింగ్ చేశాను సార్. ఆ తర్వాత మాస్టర్ ఆఫ్ బిజినెస్ అండ్ అడ్మినిస్ట్రేషన్లో ఫైనాన్స్ అండ్ హెచ్ఆర్ చేశాను. ఆ టైంలోనే కోవిడ్ రైట్ ఐకి అటాక్ అయ్యి మ్యూకోర్మైకోసిస్ అని బ్లాక్ ఫంగస్ వేరియంట్ అటాక్ అయింది. గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. నాకు అక్కడ వాళ్ళు ఏమీ ఇవ్వకపోవడంతో సీరియస్ అయింది. హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ వెళ్తే సీరియస్ అయింది. రైట్ I remove చేస్తే కొంచెం హోప్స్ ఉంటాయి బతకడానికి అన్నారు. బట్ ఓకే, మేము బతకడం ఇంపార్టెంట్ అనుకొని ఇంకా తిరిగి తీయించేసాను రైట్ I. సరే, ఇంకా ఉన్న ఒక్క ఐతో అయినా జాబ్ కొడితే కొంచెం ఇన్స్పైర్గా ఉంటుందని చెప్పి వెళ్ళాను. దాతలు ముందుకు వచ్చి హెల్ప్ చేస్తే నేను తీసుకొని ఫార్వర్డ్గా ముందుకు వెళ్ళాలని వెయిట్ చేస్తున్నాను సార్.
కన్ను కోల్పోయి మృత్యువు నుంచి బయటపడ్డ నరేష్ తిరిగి కోలుకోవడానికి ఏడాది సమయం పట్టింది. అయినా అధైర్యపడకుండా నరేష్ లక్ష్య సాధన దిశగా అడుగులు వేశాడు. మళ్లీ బ్యాంకు ఉద్యోగం కోసం శిక్షణ తీసుకోవడానికి అనంతపురం వెళ్లాడు. స్నేహితుల గదిలో ఉంటూ శిక్షణ తీసుకున్నాడు. ఈ ఏడాది మేలో ఇంటికి ద్విచక్ర వాహనంపై వస్తుండగా మరో వాహనం బలంగా ఢీకొంది. నరేష్ అక్కడే పడిపోగా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మెదడులో తీవ్ర రక్తస్రావమై ఎడమ కంటి ఆప్టిక్ నర్వ్ దెబ్బతిందని వైద్యులు తేల్చారు.
చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. బీటెక్ ఎంటెక్ అన్నీ చేసినాడు సార్. జాబ్ చేసే ముందులో కింద పడి ఇట్లా అయిపోయింది సార్. అది కన్ను కూడా లేదు సార్, రెండు కన్నులు లేవు. నేను చేస్తానే సార్ సేవ కొడుకు.
కష్టం చేసి పంపించినప్పుడు పని కూలి పోయి సార్ తెచ్చి పెడతాను సార్ నా కొడుకు.
మేమంతా చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం సార్. అనుకోకుండా ఈ కరోనాలో ఇట్లా అయిపోవడము, తర్వాత యాక్సిడెంట్లో ఇట్లా అయిపోవడము వల్ల కంప్లీట్ బ్లైండ్నెస్ వచ్చింది. బట్ బాగా చదివే అబ్బాయి, హోప్ ఉంది గవర్నమెంట్ జాబ్ కొడతాడని. బట్ ఆర్థికంగా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కూడా బేర్ చేయలేకున్నారు. సో మా సైడ్ నుంచి మేము చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూనే మేము మా స్కూల్ మేట్స్కి అందరికీ thanks చెప్పాలా ఫస్ట్. వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి ప్రతిదానికి వాళ్ళు ఇనిషియేట్ చేసుకుంటున్నారు. బట్ మేము ఎంత సాయం చేసినా కూడా అది చిన్న సాయంగానే ఉంది. ఇంకా కొంచెం ఎవరైనా పెద్ద దాతలు వచ్చి వాళ్ళకి ఆర్థికంగా కొంచెం సపోర్ట్ ఉండి నిలబడగలిగితే కొంచెం మేలని అనుకుంటున్నాం సార్.
బిడ్డ కంటి చూపు కోసం తల్లిదండ్రులు బెంగళూరు తీసుకెళ్లారు. ఎన్ని ఆసుపత్రులకు తీసుకెళ్లినా ఫలితం దక్కలేదు. హైదరాబాద్లో వైద్యం చేయలేమని వైద్యులు చెప్పారు. మధురైలోని I institute కు వెళ్లి ప్రయత్నించాలని కొందరు వైద్యులు సిఫార్సు చేయగా మరోసారి అప్పు చేసి నరేష్ను తల్లిదండ్రులు అక్కడికి తీసుకెళ్లారు. నెల రోజుల వైద్యం అందించినా ఆప్టిక్ నర్వ్ కంటి చూపును ఇవ్వలేకపోయింది. కేరళలో పేరు మోసిన ఆయుర్వేద ఆసుపత్రికి వెళ్లి చివరి ప్రయత్నం చేయాలని మధురై వైద్యులు సిఫార్సు చేశారు. ఇప్పటికే 18 లక్షలకు పైగా అప్పులు చేసిన తల్లిదండ్రులు ఇక తమ వద్ద డబ్బులు లేక నరేష్ను ఇంటి వద్దే ఉంచారు.
పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇది జరగడం నిజంగా నిజంగా చాలా శోచనీయం. నరేష్ లాంటి ఒక బ్రైట్ స్టూడెంట్కి ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంది, ఇప్పటికీ ఉంది. ఎందుకంటే మనమంతా సాయం చేయగలిగితే ఇతను ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఇంకా ఎక్కడ పోయినా ఏం లాభం లేదు అని చెప్పారు సార్. అది పరిస్థితి. రెండు కళ్ళు పోయినా ఇంకా నాతో కాల 20 లక్షల దాకా అప్పు అయింది. ఊరికే కూర్చున్నాం సార్. ఇంకా ఏం చేతకాలే, ఎక్కడ ఏం సోర్స్ లేదు. ఇంకా ప్రభుత్వం ఏదైనా ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
నరేష్ పరిస్థితిని తెలుసుకున్న కొంతమంది స్నేహితులు ఆర్థిక సహాయం చేశారు. కానీ అది ఆయుర్వేద వైద్యం అందించేందుకు సరిపోదని తల్లిదండ్రులు అంటున్నారు. దాతలు ముందుకొస్తే తమ కుమారుణ్ణి కాపాడుకుంటామని వేడుకుంటున్నారు.